Welcome to A P News T V. మాయ మాటలతో నిరుద్యోగులే వాడి టార్గెట్. లక్షల లక్షలు దండుకొని మోసం చేయడం ఆ మోసగాడు ప్రవృత్తి. పదేళ్లుగా పదుల సంఖ్యలో బాధితులకు ఉద్యోగాల పేరుతో కోట్ల రూపాయల దందా నడపడం వీడికే చెల్లింది. అదిగో ఇదిగో అంటూ బాధితులకు పదేళ్లుగా తిప్పుతున్న ఈ మోసగాడుపై కలెక్టర్, ఎస్పీలకు బాధితులు ఫిర్యాదు చేశారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఎంతో మంది నిరుద్యోగులకు మోసం చేసిన ఈ ఘరానా మోసగాడు పేరు మన్నం సతీష్. శ్రీకాకుళం జిల్లా మందస మండలం లోహరిబంద పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తూ మన్నం సతీష్ బాబు సాగిస్తున్న ఆర్థిక మోసాలపై శ్రీకాకుళం కలెక్టర్, ఎస్పీ గ్రీవెన్స్లకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. సతీష్ భార్య సైతం విద్యాశాఖలో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తోంది. ఇప్పటికే రెండుసార్లు సస్పెన్షన్ అయినా పద్ధతి మార్చుకోలేదు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ మాయమాటలతో ఉన్నతాధికారుల పేర్లు చెబుతూ ఉద్యోగాల వల వేస్తాడు. ఒక్కో ఉద్యోగానికి ఐదు లక్షల రూపాయల నుంచి పన్నెండు లక్షల వరకు వసూలు చేస్తాడు. చివరికి సంవత్సరాల తరబడి బాధితులను తిప్పుస్తూ వస్తున్నాడు. ఎవరికి చెప్పుకోలేక, చెబితే డబ్బులు రావన్న భయంతో ఇన్నాళ్ళు కుంగిపోయిన సతీష్ బాధితులు చివరికి తెగించి ఫిర్యాదు చేశారు. వాళ్ళకి సైతం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతానంటూ బెదిరిస్తూ వచ్చాడు. అయితే బాధితులు అంతా ఒక సంఘంగా ఏర్పడి ఫిర్యాదు చేశారు. సతీష్ బాబు తమని మోసం చేశాడని, గత పదిహేనేళ్లుగా సతీష్ కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు వాపోతున్నారు. దీంతో భాగంగా శ్రీకాకుళంకు చెందిన తమ్మినేని సాయి లీలాకృష్ణ, పి నరేష్ కుమార్, జయలక్ష్మి, ఎం అనిల్, ప్రేమ్ కుమార్ రాజు, ఎం ఈశ్వరి, టెక్కలికి చెందిన నీలయ్య, దువ్వాడ భాగ్యరాజు, ఎం కిరణ్ కలెక్టర్, ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి తమ వద్ద యాభై లక్షలు తీసుకుని మోసం చేశారని బోరుమన్నారు. ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా కుటుంబాలు సతీష్ మాయలో పడి లక్షల రూపాయలు మోసపోయి చిన్నా భిన్నమైపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ డబ్బులు తమకు ఇప్పించి ఇటువంటి అవినీతి పరుణ్ణి ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించాలని డిమాండ్ చేశారు.
సార్ రాసుకుంటారా?
ఒక్క నిమిషం.
మందస మండలం ఇతని వెనకాల చాలా మంది ఉన్నారు.
ఇద్దరితోనే పోయింది కాదు, ఇతను పెద్ద సిస్టమ్ని కరప్ట్ చేసుకొని చాలా దారుణంగా బిహేవ్ చేసుకొని చాలా మందిని ఇలాగే ఇచ్చేసుకొని మోసం చేసుకొని చాలా మంది ఇతని ద్వారా మేము సూసైడ్ చేసుకుంటామని లెవెల్ వరకు కూడా వెళ్ళిపోయారు.
మాకు ప్రాణ భయం కూడా ఉంది. మాకు రక్షణ కల్పించాలి. మోహన్ రావు, ప్రేమ్ కుమార్, లీలాకృష్ణ, నరేష్ కుమార్.
మామూలుగా ఇది ఒకటి
చాలా అతను ఉద్యోగాలు ఇప్పిస్తానని, ఇల్లు ఇప్పిస్తానని అటువంటి మాయ మాటలు చెప్పి వలలు వేసి అందరి దగ్గర కూడా డబ్బులు కాజేస్తున్నాడు.
ఆశ లేని వాళ్ళకి కూడా ఆశను కల్పించి మరిన్ను వల వేసి మరిన్ను ఇలాగా చేపలను వెతికినట్టు వెతికి మనుషులను ఎంత నీచంగా ఎంత దారుణంగా వ్యవహరించడం అది పద్ధతి కాదు అనేసి మేము ఎంతోమంది అధికారులను కలిసాము, ఎంతోమందిని చేసాము, ఆశ్రయం కోరాము. మాకు ఎటువంటి ఇది కానీ ఎటువంటి న్యాయం కానీ జరగలేదు. కనుక మేము ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము వివరణలన్నీ ఇచ్చి దాన్ని మా దగ్గర ఉన్న ప్రూఫ్లు జిరాక్స్లు అన్నీ ఇచ్చి, సార్ ఏంటి సార్ పరిస్థితి, మీరే ఏదో రాజ్యం మీ చేతిలో ఉంది కాబట్టి మీరే దాని పరిష్కారం చూడండి అనేసి అంటే కలెక్టర్ తప్పు మాట కలెక్టర్ గారు పద్నాలుగు రోజులు టైం ఇచ్చారు.
గురువుగారు టోపీ తీయండి, తీయండి, పర్లేదు తీయన్నా. మరి ఎలాగ వచ్చిన తర్వాత మీడియా పబ్లిక్ అవుతుంది కదా, తీయండి.
ఆ పద్నాలుగు రోజుల్లో వాడికి దాని తాలూ పరిష్కారం చెప్తామన్నారు.
అదేవిధంగా అదేవిధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఇటువంటి పనులు చేయడం, సామాన్యులు చిన్న చిన్న తప్పులు చేస్తేనే వాళ్ళని స్టేషన్కి తీసుకెళ్లిపోయి అనేక రకాలుగా బాధిస్తున్నారు. ఈ ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి పదమూడు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పనులు చేస్తున్నాడంట. దీనిపై పంచాయతీ అధికారులు కానీ పోలీసు శాఖ వారు కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. దీనికి కారణం ఏంటో తెలియాలి. మేము మా ఫోన్ల ద్వారా తీసుకున్న డబ్బు, ఆ డబ్బుని అతను అతని అకౌంట్ల ద్వారా, అతని ఫోన్ పేల ద్వారా ఎవరికి పంపిస్తున్నాడో తెలియాలి. ఈ దందా వెనకతలు ఎవరెవరు ఉన్నారో తెలియాలి. అతనికి సహకరిస్తున్నది ఎవరో తెలియాలి. అతను అతని భార్య కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగ ఇస్తున్నారు అయ్యి కూడా అందరినీ కూడా మోసం చేస్తుంది. ఈ డబ్బు అంతా ఎక్కడ పోతుంది? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు. సమాచార హక్కు చట్ట ప్రకారం ఇతనిపై ఎన్ని కేసులు ఉన్నాయో బయటికి తీస్తే కొన్ని వందల కేసులు ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి వ్యక్తి దగ్గర సుమారుగా లక్ష నుంచి ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షలు, పది లక్షలు, ఎనిమిది లక్షలు, పదిహేను లక్షల రూపాయల వరకు ఫోన్ పే రూపంలో, క్యాష్ రూపంలో, అకౌంట్ల రూపంలో తీసుకుంటున్నాడు. ఇతని దగ్గర అనేక రకాల కార్లు కూడా వాడుతున్నాడు. అదే ఒక ఐదు ఆరు